నమస్తే, వైఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. వరంగల్లో జూన్ ఏడున మాదిగల ఆత్మగౌరవం కవాత్ను విజయవంతం చేయాలని ఎంఆర్పిఎస్ ఎస్ఎంఎస్పి జిల్లా నాయకులు బండారి హనుమంతు మాదిగ, బండారి గిడ్డయ్య మాదిగ పిలుపు.
అమరావతి వీధి ప్రజానికానికి, నా మాదిగ సోదరులందరికీ, నా మాదిగ ప్రజలందరికీ ఎంఆర్పీఎస్ పాదాభివందనాలు అభివందనాలు తెలియజేస్తూ, ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మాన్యశ్రీ మందా కృష్ణ గారి ఆదేశాల మేరకు దాదాపు ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఎస్సీ వర్గీకరణ సాధన కోసం
అమరావతి నగర్ అధ్యక్షుడిగా బి అయ్యప్ప, ఉపాధ్యక్షులుగా ఎం నరసింహ, ప్రధాన కార్యదర్శి ఎం రామాంజనేయులు, కార్యదర్శి సూరి, సహాయక కార్యదర్శి ఎం కళ్యాణ్, కార్యవర్గ సభ్యులు అంజితో పాటు పదహైదు మంది కార్యవర్గ సభ్యులు చేరినారు.
పోరాటం చేస్తున్న శుభ సందర్భంలో జూలై ఏడవ తేదీ మాదిగ దండోరా ఉద్యమము ముప్పై సంవత్సరాలు కావస్తుంది. కాబట్టి మాదిగ దండోరా ఉద్యమ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాన్ని వరంగల్లో ఏడవ తేదీ నిర్వహించడం జరుగుతున్నది. కాబట్టి మాదిగ ప్రజలారా, మాదిగ యువకులారా, ప్రతి ఒక్కరూ ఆ కార్యక్రమాన్ని, వరంగల్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, వాడవాడల దండోర జెండా ఎగరవేయాలని ఈ సందర్భంగా తెలియజేయచ్చు. నూతన కమిటీని, ఎంఆర్పిఎస్ నూతన కమిటీని ఇక్కడ ఎన్నుకోవడం జరిగినది. అదేవిధంగా ఎంఎస్పి నూతన కమిటీని కూడా ఎన్నుకోవడం జరిగినది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజానికానికి కూడా ఎంఆర్పిఎస్ ఎంఎస్పి ఉద్యమ అభివందనాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని నరసింహ, అదేవిధంగా తిమ్మప్ప, నర్స్ వెల్డింగ్ వెల్డింగ్ నరసింహన్న, విజయరాజు ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగినది. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా వీళ్ళు ప్రతిసారి మాదిగ జాతి ఉద్యమం కోసం పాటుపడుతున్న పాటుపడుతున్నారు. ఇలాంటి వారికి ఎంఆర్పిఎస్ ఉద్యమ అభివందనాలు మరొకసారి తెలియజేస్తున్నాం. పూర్వ సురేష్ గారిని ఎంఆర్పిఎస్ ఎంఎస్పి అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరుగుతున్నది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
ఈ కట్ చేస్తున్నా వీడియో.